హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel villageteluguvihari. Friends, ఈరోజు అయితే శ్రీ kondapochamma తల్లి దేవాలయాన్ని అయితే దర్శించబోతున్నాము. ఈ ఆలయము కొమురవెల్లి మల్లన్న దేవాలయానికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొమురవెల్లి మల్లన్నకు స్వయంగా అక్క అయినటువంటి ఈ kondapochamma తల్లి పూర్వకాలము స్వామివారితో మనస్పర్ధలు వచ్చి అలిగి ఇక్కడ వెళ్ళి స్వయంగా ఆ కొండలలో రాయిలలో వెలిసిందట. అమ్మవారు ఆ గుహలో వెలవడంతో మల్లన్న వచ్చి కొమురవెల్లికి వచ్చి నువ్వు కూడా అక్కడనే వెలవాలని చెప్పడంతో అమ్మవారు ఒప్పుకోలేదట. అలాగే నువ్వు ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి అని ఆ కొమురవెల్లి మల్లన్న స్వామి అమ్మవారిని అడగడంతో అమ్మవారు నాకు ఏమీ వద్దు, నిన్ను దర్శించుకున్న భక్తులు నన్ను కూడా దర్శించుకోవాలి, వాళ్ళకు సంపూర్ణ దర్శనం దొరికినట్టు అవుతుంది అని నువ్వు నాకు మాటియ్యు అనడంతో స్వామివారు అలాగేనని మల్లన్నను దర్శించుకున్న భక్తులు ప్రతి ఒక్కరు కూడా kondapochammaను దర్శించుకుంటారు. ఇప్పటికీ అది కూడా ఆనవాయితీగా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన టాస్క్ ఏమిటంటే, అక్కడ చూడండి, దూరంగా తెల్ల రంగు వేసిన బండరాయతులు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వెళ్ళి చీకటి గుహలో రాళ్ల మధ్యలో వెలిసిన అమ్మవారిని దర్శించుకోవడమే మన టాస్క్. అలాగే మీకు ఇంకొకటి తెలియవలసిన విషయం ఏమిటంటే, అమ్మవారు ఆ గుట్టలలో ఆ కొండలలో చీకటి గుహలో వెలిసినటువంటి అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుంటారు. అమ్మవారిని ప్రతిష్ఠించిండ్రు కాబట్టి అమ్మవారికి ఏమని చెప్పారని అంటే భక్తులు ఇక్కడనే వచ్చి నువ్వు కూడా ఈ ఆలయాన్ని కట్టించిన ఆలయంలో వచ్చి భక్తులకు దర్శనమియ్యాలని కోరడంతో అమ్మవారు నా మీద ప్రేమ ఉన్న భక్తులు ఎంత కష్టమైనా సరే ఈ గుండ్ల మీదకెళ్ళి వచ్చి నన్ను చీకటి గుహలో దర్శించుకుంటారు అని చెప్పడంతో ఆ అమ్మవారు అక్కడనే ఉన్నారని కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ఈ వీడియోలో మనము పూర్తిగా అక్కడ అమ్మవారిని దర్శించుకొని ఎలా వెళ్ళాలి, ఎలాగైతే అమ్మవారిని దర్శించుకొని మనము బయటకు రావడం జరుగుతుందో, ఇది పెద్ద టాస్క్తో కూడుకున్న పనే. ఈ వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, కొండ కింద ప్రతిష్ఠించిన అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆలయం వెనకాల కొండ లోపల స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ kondapochamma తల్లిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ కొండపైకి వెళ్ళటానికి ఎటువంటి మెట్లు కానీ దారి కానీ ఉండవు. గుట్టలుగా పడి ఉన్నటువంటి రాళ్లపై నుండే మనము వెళ్ళవలసి వస్తుంది. ఈ రాళ్ళు ఎక్కడ దొర్లుతాయోనని జారి పడతామోనని భయపడుతూ వెళ్ళాము. నిజంగా చెప్పాలంటే ఈ కొండలోని అమ్మవారిని దర్శించడం ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. మేము కూడా అలాగే అనుకొని ఎలాగైనా అమ్మవారిని దర్శించుకొని రావాలని పట్టుబట్టాం. చాలామంది ఈ రిస్క్ తీసుకోవడం ఎందుకని కొండ కింద అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు. మొక్కులుగా మొక్కులు అక్కడే చెల్లించుకొని కొండ కిందనే అమ్మవారిని దర్శించుకొని వెళ్తుంటారు. మనం ఇక్కడ గమనించినట్లయితే చాలామంది బ్యాచిలర్స్ కానీ, ఫిజికల్ ఫిట్నెస్గా ఉన్నవారు కానీ, పిల్లలు కానీ ఆ కొండపైకి ఎక్కగలరు. ఈ కొండ సుమారు 300 మీటర్లు ఉండవచ్చు. 300 మీటర్లే కానీ 3 కిలోమీటర్లు నడిచినంత సమానంగా ఉంటుంది ఈ కొండ. రాళ్లపై నుండి కొండ మీదకు వెళ్ళేది ఒక టాస్క్ అయితే, గుహలోకి దిగి ఎక్కడం మరొక టాస్క్గా అనిపించింది. ఎటువంటి దారి లేదు, కానీ భక్తులు వెళ్ళి వస్తున్న దారి ఇది బండరాళ్లపై నులుపుగా మారి రాళ్లపైనే దారిలా మారింది. అదే ఒక గుర్తుగా మేము చేసుకొని ఈ కొండపైకి అయితే ఎక్కడం జరిగింది. మేము కనీసం ఈ కొండపైకి ఎక్కడానికి 40 నిమిషాల టైము పట్టింది. కింది నుంచి చూస్తే చాలా చిన్నదిగా కనిపించినటువంటి కొండ ఎక్కుతుండగా చాలా దూరంగా అనిపించింది. ఎట్టకేలకు మేము సగానికైతే చేరుకున్నాము. ఇక్కడ నుంచి ఇంకా సగం దూరం ప్రయాణించవలసి వస్తుంది. వీడియో లాంగ్ అవుతుందని మేమే కట్ చేశాము. అక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆ తెల్లగా కనిపించే బండరాళ్ళ దగ్గరకైతే మనం వెళ్ళాలి. అమ్మవారు కొలువైన సొరంగ మార్గంలోనికి పోవడానికి బండలపై మార్కు వేశారు. అక్కడ నుండి మెల్లిగా లోనికి వెళ్ళాము. అసలు లోపల చాలా ఇరుకుగా ఒకే మనిషి పోయే విధంగా దగ్గరగా ఉంది. ఒకరికి ఒకరం సహాయం చేసుకుంటూ లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తున్న కొద్దీ కొంచెం భయం కూడా వేసింది. ఏమైనా పాములు కానీ కోతులు కానీ అలాగే గబ్బిలాలు కానీ ఉంటాయని అనుకున్నాము. కానీ అక్కడ నిశ్శబ్దంగా ఉంది లోపల. లోపలికి వెళ్తూ అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారికి జై కొడుతూ లోపలికి వెళ్ళసాగాము. నిజంగా గుహలోనికి వెళ్ళిన తర్వాత చాలా చల్లగా ఉంది అక్కడ. అలాగే ఏదో పాతాళ లోకానికి వెళ్ళినట్టుగా మాకు చాలా అద్భుతంగా అనిపించింది.
లోపలికి వెళ్తున్న కొద్దీ అమ్మవారు ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అని ఆ నాలుగు కళ్ళతో చూస్తున్నట్టుగా మాకు అనిపించింది. మాకు గుహలోనే అమ్మవారు కనిపించడానికి కనీసం 10 నిమిషాల టైం పట్టింది. ఆ తర్వాత మేము ఒకరము ఒకరము అమ్మవారి వద్దకు చేరుకున్నాము. నిజంగా చెప్పాలంటే ఇది మాకు చాలా అద్భుతంగా అనిపించింది, ఏదో వింత లోకానికి పోయినట్టుగా. లోపలికి వెళ్ళాక మాకు ఒక దగ్గర చీకటిలో మొబైల్ లైట్ వేసుకొని చూస్తుండగా పసుపు బండారితో, వీరకోలతో, ఒక కత్తితో, రెండు వెండి కళ్ళు కలిగినటువంటి అమ్మవారు మాకు దర్శనమిచ్చారు. అప్పుడు కొండ అంతా అమ్మవారి జయధ్వానాలతో మారుమోగిపోయింది. జై పోచమ్మ తల్లి, జై పోచమ్మ తల్లి అంటూ అందరం ఒకే నినాదంతో గట్టిగా అరవసాగాము. ఏదో మాకు పెద్ద నిధి దొరికినంత ఆ సంతోషంతో అమ్మవారిని దర్శనం చేసుకొని మా మొక్కులు మొక్కుకొని అప్పుడు అందరం మళ్ళీ బయటకు బయలుదేరాము. గుండ్ల మధ్యలో నుండి బయటకు వెళ్ళి మరో సొరంగం నుండి వెళ్ళడం పెద్ద టాస్క్గా మారింది. చిన్న రంధ్రంలో నుండి బయటకు రావడం అదే పెద్ద టాస్క్. చాలా కష్టంగా ఎలాగో ఓలాగా బయటకు వచ్చి ఊపిరి పీల్చుకున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళకు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching.